హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే స్పెషల్గా ఇంట్లో అయితే ఏమీ లేదండి. సరదాగా అపార్ట్మెంట్ లేడీస్ అంతా కిందకి దిగి గ్రౌండ్ ఫ్లోర్లోనే చక్కగా వంట చేసుకొని భోజనం అయితే చేసాము. చాలా సరదాగా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు బిర్యానీ అవేగా తినేది, కొంచెం వెరైటీగా ఉంటుంది. రోటి చట్నీ అంటే అందరికి ఇష్టమే కదా. నేతి బీరకాయలు ఉంటే నేతి బీరకాయ, టమాటా, పుదీనా అన్నీ వేసి చట్నీ అయితే ప్రిపేర్ చేసి చక్కగా రోట్లో అయితే ప్రిపేర్ చేసామండి. చాలా టేస్టీగా వచ్చింది. టేస్ట్ కోసం అలాగే టేస్ట్ ఉన్నా లేకపోయినా కూడా ఇలా సరదాగా అందరం ఎవరింట్లో వాళ్ళు కాకుండా ఒక్కొక్కసారి ఇలా కలిసి భోజనం చేస్తే సరదాగా ఉంటుందని చేసాము.
వంట చేసే వంట మాస్టర్ అనమాట. మీరు చాలా వీడియోస్లో చూసారు కదా, సురేష్.
ఆయిల్
కంచార్లు కాదండి, ఓ మునగచార్ల వెనకపోతారండి.
ఏ ఊరు వెళ్ళారు? ఏం కాదు.
పావు కేజీ బీరకాయకి పచ్చిమిర్చి ఎన్ని 100 గ్రాములు ఉంటాయి. అవి 100 గ్రాములు అంటే కొంచెం ఇవి మంట తక్కువగానే ఉన్నాయిలే.
జీలకర్ర వేస్తున్నాం.
జీలకర్ర, జీలకర్ర ఆయిల్ ఎక్కువైద్దేమో, అంటే బీరకాయ టమాటా పట్టిద్దిగా సరిపోతాయిలే. జీలకర్ర, పచ్చిమిర్చి 100 గ్రాములు, జీలకర్ర 1 స్పూను, పావు కేజీ నేతి బీరకాయ.
గంట గంటలు
2 టమాటా, పుదీనా, వెల్లుల్లిపాయలు, గల్లుప్పు.
వేసి
ఈ పావు కేజీ ఉంటాయి నేతి బీరకాయ.
దాంట్లో ఒకటి ఇది ఒకటి కొడతారు కదా డైరెక్ట్.
బీరకాయ భలే లేతగా ఉన్నాయి.
ఏం బీరకాయ అది? మామూలుగా నేతి బీరకాయ.
నేతి బీరకాయ, నేతి బీరకాయ, నేతి బీరకాయ. మనం అందరూ కార్తీక మాసంలో తింటారైతే కార్తీక మాసం అయిపోయిన తర్వాత తింటున్నాం. అదే తినం.
టమాటాలు కూడా వేస్తావా?
టమాటా, బీరకాయ
అస్సలు పీసు, ఆ పీసు
ఇవి బాగా లేతగా ఉన్నాయి అంటే చూసారుగా, చాలా లేతగా ఉన్నాయి.
పీసు మొత్తం తీసే కాయంతా కుడిలో ఏం చేసింది. తర్వాత టమాటా ఎంత గ్యాస్ కేజీ?
110 అండి.
110.
అవును, 120, 120.
కేజీ దీంట్లో 4 కేజీలు పట్టిద్దే
వాళ్ళకి నెల వచ్చుద్ది. అటో ఇటో 20 రోజుల పైనే రాదు.
వాళ్ళకి.
నెల పైన వస్తుందండి.
నెల పైనే వచ్చుద్ది.
మరి వీళ్ళు అన్నారు సరిగ్గా ఉండరుగా, కూరలు చెయ్యరుగా.
భలేగుంది. ఏటన్నా
ఉమ్.
చిన్న చిన్న వాటికి బాగుండవు.
టీవీలు టిఫిన్లు ఏమి లేవుగా.
హ్మ్.
తర్వాత ఏమేసింది సురేష్?
ఉప్పు ఉప్పు ఉప్పు.
వంట మాస్టర్ చెప్పు. ఉప్పు, గల్లుప్పు మీ టేస్ట్కి సరిపడా.
హ్మ్. హ్మ్. టమాటా వేసాం కాబట్టి కొంచెమే పట్టింది చివరికి. హ్మ్.
చాలా కావాలంటే తర్వాత నూరుకునేటప్పుడైనా వేసుకోవచ్చు కదా, తక్కువ
వద్దేమో ఇంకొంచెం. నేను నిన్న పప్పులు అంతే వేసా. ఏదో టమాటా.
పుదీనా. మీరు ఎలా చేస్తారు నేతి బీరకాయ చట్నీ?
నేను ముందు కొంచెం నూనె వేసి, తర్వాత ఈ పచ్చిమిరకాయలు, టమాటాలు, బీరకాయ అన్నీ కలిపి దాంట్లో వేసి, ఇంకా పుదీనా పైన వేస్తా.
అన్నీ ఒకేసారి కలిపి
అది ఉడికాక చింతపండు, ఎల్లిపాయలు వేసి, మళ్ళీ తిరగమాత వేసేటప్పుడు కొంచెం వేస్తా.
తాలింపు వేయాలా? నేనేం తాలింపు చాలామంది వేస్తున్నారు, మన ఇద్దరం వెయ్యి
ఉమ్, ఉమ్. తాలింపులు వేస్తే ఏమైందంటే కొంచెం
గట్టిస్తుంది,
అవి ఉంటాయి. ఏంటంటే తిరగమాత గింజ అవన్నీ కొంచెం టేస్ట్.
బాగుంటుంది, కరకరలాడిద్ది.
ఏ పైనా ఏం కాదులే కానీ ఇంకా మన ఇష్టం అది.
తింటే మంచిది.
ఉమ్.
కాకపోతే మనకి ఇప్పుడు దొరికినాయి ఇప్పుడు తింటున్నాం.
కార్తీక మాసంలో ఎక్కువ ఫేమస్ ఏంటంటే ఇదను ఉసిరికాయ.
అసలు సోమవారం ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం భోజనం చేస్తారుగా, నేతి బీరకాయ తినమంటారు.
ఉసిరికాయ చెట్టు, ఉసిరికాయను. అయితే మా మేనత్త వాళ్ళు అసలు ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని దోలాడారు మొన్న కార్తీక మాసంలో. అందరిని అడిగారు.
ఇక్కడ బండి మీద రోజు పెడుతుంది తను.
అయితే నేను బండికాడికి కూడా చాలా రోజులైంది.
మనం వెళ్ళినప్పుడు నాకు కనిపించింది కదా.
అడిగింది. కార్తీక మాసంలో తీసుకున్నాను.
ముందైతే ప్రతిరోజు ఉంది.
అయితే ఆమె దగ్గరికి కార్తీక మాసంలో ఒకసారి కూడా పోలే. ఎప్పుడు వెళ్ళేదాన్ని. అలా.
మొన్న మాస్టర్ తీసుకొచ్చాడు,
ఉమ్.
బాగున్నాయి లేతగా, అస్సలు ముదరలేదు.
బాగుంటుంది చట్నీ.
కాకపోతే ఇప్పుడే దొరుకుతాయి అనుకుంటా, మామూలు బీరకాయలాగా ఎప్పుడు దొరకవు అనుకుంటా.
ఉండవు ఉండవు, కార్తీక మాసం టైంలోనే ఉంటాయి.
నాకే
ఎక్కువ చలికాలము స్టార్టింగ్లోనే వస్తాయి.
చలికాలం.
ఉమ్. ఏమైనా సొరకాయలు కూడా ఎక్కువ ఇప్పుడు చలికే కాస్తాయి.
ఇప్పుడు చలికి బాగా కాస్తాయి అంటగా బీరకాయలు కూడా, కాకరకాయలు ఏం చలికే.
ఆ, ఉమ్. పంటే ఇప్పుడు ఎక్కువ.
సొరకాయలు అసలు మార్కెట్లో ఎంత లేతగా ఉంటున్నాయో.
ఉమ్. తిన్నారా అన్నం?
మాకేమో సీరియస్గా వెళ్తున్నారు పట్టించుకోకుండా.
ఉమ్. వస్తాయి.
పుదీనా సరిపోతాయి పొట్టు తీసంగా. నేనైతే నూరేటప్పుడే వెల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు వేస్తా. ఇట్లా ఆయిల్లో ఫ్రై చేయను, అందుకోసమే ఇంకా వంటలకి వెళ్తే టేస్ట్గా వస్తాయి పచ్చళ్ళు.
ముందే ఏపిచ్చింది సురేష్ అన్ని.
వెరీ గుడ్, చాలా బాగుంది కలర్ఫుల్గా. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి.
కింద
ఏంది డ్యూటీకి ఇచ్చారు.
రండి టేస్ట్ చూడండి మీరు కూడా చట్నీ, neti birakaya చట్నీ.
ఏది ఇదిగో.
ఇదే
అప్పుడు ఇంకా అవ్వలేదు.
అది నీవు ఇది ఇక్కడ చేస్తున్నారు, మిక్సీ వేసి
మిక్సీలో వేస్తే టేస్ట్ రాదని రోటి పచ్చడి అనమాట.
అమ్మో వీడియో కూడా అవుతుందా? నేను వెళ్తా.
ఎందుకు? విజయలక్ష్మి అనమాట నూరటం.
నాకు అసలుకే రాదు.
ఇప్పుడు దాకా వేపింది సురేష్ వంట మాస్టర్.
అది టేస్ట్ బాగానే ఉంటుంది, అది నాకు తెలుసు అది.
బాగుంటుంది కదా ఇంట్లో కూర్చోండి, టేస్ట్ చూడండి మీరు కూడా. షాప్కి వెళ్ళాలా?
షాప్కి
మీరు అంతకుముందు షార్ట్స్తో చూశారు, బేకరీ షాప్ సందేనమాట. వరద వచ్చిందని బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి షార్ట్స్ పోస్ట్ చేశాం కదా.
ఆహా, అవునవును. పప్పు తిన్నాం, కేకు.
పప్పు, కేకు.
అన్నీ బయటికి వెళ్ళారు కదా అక్కడ సెంటర్ దగ్గర, అది కూడా రాత్రి చూసాను.
ఏది ఉప్పు సరిపోయిందని చూద్దాం. భలే ఉంది కదా,
పసుపు వేసాకల్లా కలర్ అంతా.
అబ్బా చాలా బాగుంది సురేష్. నువ్వు కూడా చూడు విజయలక్ష్మి,
సాల్ట్ వేయి మరి,
భలే కనిపెట్టు. కొంచెం సాల్ట్.
అది మరి
నిజం చాలా బాగుంది. ఈసారి నుంచి మనం కూడా ఇలా చేసుకుందాం.
చాలా.
విజయలక్ష్మి ప్రాసెస్ అంతా వంట మాస్టర్ సురేష్. సురేష్ వీడియోలో కనిపించట్లేదు, తనకు కొంచెం సిగ్గంట, కానీ వంటకెళ్ళి వంటలు మాత్రం బాగా చేస్తాడు. మేము మొన్న వనభోజనాలకి బిర్యానీ, పన్నీర్ కర్రీ అన్నీ చూపించా కదా, అన్నీ సురేష్ చేసింది. వినాయకుడి పండక్కి అట్ల తద్ది వీడియోలో వంటలన్నీ చూసారు కదా, మొత్తం సురేష్ అనమాట.
వారానికి ఒక రోజు మిక్సీ ఉన్నా ఇలా రోట్లో దంచుకోండి, బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది, టేస్ట్ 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 ఉంటుంది, బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది.
బాగుంటుంది. ఎక్సర్సైజ్ ముందు మనకు ఎక్సర్సైజ్ టేస్ట్ మరీ ఎక్కువ టేస్ట్ చేయమాకండి, రోజు రోట్లో వంట చేయమంటారు, లేడీస్కి అంత ఓపిక లేదు. మళ్ళీ పల్లీల చట్నీ కూడా చేయమంటారు ఇడ్లీలోకి, దోశల్లోకి.
నేను అందరు వస్తే కెమెరామెన్ అసిస్టెంట్గా
ఒక ఫోటో తీయమైతే. చిన్నప్పుడు ఇలా తినేవాళ్ళం కదా. ఉసిరికాయ చట్నీ, మామిడికాయ చట్నీ, మామిడికాయ
ఆ బేషన్లోనే.
ఆ బేషన్ ఆయిల్ ఎక్కువ ఉండేది కదా, బాగుండేది. మీరు కూడా ఎప్పుడు ఇంట్లో ఒక్కళ్ళు కూర్చొని తినకుండా ఇట్లా అందరితో కలిసి కూర్చొని, మీ ఇంటి పక్కోళ్ళు, ఇంటి ఎదురోళ్ళు అందరూ కలిసి మంచిగా చట్నీలు చేసుకోండి. చట్నీలు అంటే చికెన్ బిర్యానీ అవి బాగా చట్నీలే బాగుంటాయి. కలుపుతుంటే నోట్లో నుంచి నీళ్ళు వస్తాయి. చట్నీ కొంచెం వేసేనా?
కొంచెం
పట్టలేదు.
మంటుందా?
మీరు చాలా వీడియోస్లో చూసారు కదా పద్మని. రెడీ.
చిన్న ముద్ద పెట్టు.
అదంతా ఎవరు తినాలి? చిన్న ముద్ద చిన్న ముద్ద అంటున్నారు, మనమే తినేది.
పెట్టావు సార్.
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. సురేష్ ముద్ద పెడతారా?
ఎలా ఉందండి పచ్చడి?
సూపర్ ఉంది. కెమెరామ్యాన్ సురేష్, సురేష్ కొమ్మద్ద. నేనంటే విజయలక్ష్మి ప్రేమ పట్టు. మీరు కూడా మంచిగా ఇలా అందరూ కలిసి పచ్చళ్ళు, బిర్యానీ చికెన్ రోట్ పచ్చళ్ళు. ఈసారి గోంగూర పచ్చడి చూపిస్తాము, అది కూడా ట్రై చేయండి. నేతి బీరకాయ కానీ నార్మల్ బీరకాయ కానీ సేమ్ ఇలాగే చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మిక్సీ మాత్రం ఏమంటే రోట్లోనే
దంచండి.